Welcome to మన Ratnam Competitive ఛానల్. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ క్రొత్తగా ఈరోజే Ratnam Competitive ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, సో మీకు ఈ వీడియోలో ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా నేను చెప్తున్నా. దయచేసి ఇప్పటికైనా వాస్తవ విషయాలు మీరు తెలుసుకుంటే చాలా సంతోషం అండి. ఒకవేళ వాస్తవ విషయాలు కనుక మీరు తెలుసుకోకపోతే కనుక వాట్సాప్లో, టెలిగ్రామ్లో, ఏ రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో, లేదు వాట్సాప్ యొక్క ఛానల్స్ వాటిలో వస్తే ప్రతిదీ నిజమని నమ్ముతున్నటువంటి అభ్యర్థులు చాలామంది అయితే కనుక ఇదొక కోచింగ్ మాఫియా మాయాజాలం అన్న మాటల్లో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. ఓకేనా? ఇది నేను ప్రతి విషయాన్ని తెలుసుకున్న తర్వాత నేను మీకు చెప్తానండి, తెలుసుకోకుండా ఏ విషయాలను చెప్పను. అలాగే మీరు ఎవరైనా ఒకవేళ నేను సిన్సియర్గానే నేను చదువుతున్నాను సార్, ఏమో నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, మీకు సబ్జెక్ట్ నేర్చుకోవాలి. సో నోటిఫికేషన్ ఎప్పుడు పడినా అంటే మనకి ఫ్యూ డేస్లో త్వరలోనే ఉంటుంది. అది నేను డేటు అది ఇది అని చెప్పట్లే, అన్ని విషయాలు చెప్తా వినండి. రెండు, ఇక్కడ నేను ఖచ్చితంగా అయితే కనుక హార్డ్ వర్క్ చెయ్యాలి, మంచి స్కోర్ సాధించాలి, డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక నేను సక్సెస్ అవ్వాలి అని నీకు నిజంగా లక్ష్యం ఉంటే నువ్వు ఇంట్లో కూర్చుని రోజుకి మూడు నాలుగు గంటలు, నేను అంతకంటే ఎక్కువ సమయం కూడా ఏం ఇవ్వట్లేదండి, అర్థమైందా? రోజుకి మూడు నాలుగు గంటలు నువ్వు కూర్చుని ఇంట్లో కూర్చుని ప్రాక్టీస్ చేసుకునేటువంటి వెసులుబాటు. సో నీ దగ్గర కేవలం పాఠ్య పుస్తకాలే, వేరే పుస్తకాలు ఏదైనా చదివినా లాస్ అయ్యేది నువ్వే. నిజం చెప్తున్నా, నువ్వు లాస్ అవుతావు. కేవలం పాఠ్య పుస్తకాలు చదువుకుని అకాడమీ పుస్తకాల మీద బేస్ అవుతాను అనుకుంటే కనుక, నేను అకాడమీ పుస్తకంలో చూడండి మీకు టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ ఇచ్చేస్తున్నానండి. అంటే ముందు రోజు షెడ్యూల్ ఇస్తున్నా, ఈ షెడ్యూల్ ప్రకారం నువ్వు చదవాలి. చదివి రెండు రోజులు మూడు రోజులు చదివి నువ్వు ఏదైతే చదువుతావో చదివినటువంటి వాటి మీద టాపిక్ వైజ్గా ప్రాక్టీస్. నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, నీకు ఎంత హార్డ్ వర్క్, ఇంతలాగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్లు ఎవ్వడు ఇవ్వడండి, అదేదా. అలాగే ఎస్జిటి వాళ్ళకి TET మీద, ఓన్లీ TET మీద వంద గ్రాండ్ టెస్ట్లు వస్తాయండి TET మీద. ఇప్పుడు ప్రజెంట్ ప్రాక్టీసు టాపిక్ వైజ్గా, క్లాస్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుందా? ఎస్జిటి వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లు వంద వస్తాయి, ప్రతి టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. అలాగే ఎస్ఏ మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకి వంద టెస్ట్లు వస్తాయి, వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది.
సోషల్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి అందరికీ టెస్ట్లు, ఎక్స్ప్లెనేషన్ నోట్స్లు కూడా వస్తాయి. ఇంత ఇలాగా నీకు ఎక్కడైనా ఏ కోచింగ్లో, ఏ ఆన్లైన్లో వంద టెస్ట్లో నేనేం ఫీజు ఏం పెట్టలా. నీకు ఇష్టమైతే వాట్సాప్ బ్యాచ్లో నువ్వు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. నేను ఏం బలవంతం పెట్టేది లేదు. నేను ఎత్తి సింగ్ వేసేవాడు ఎవడైనా ఉంటే వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వు. అదే ఉన్నది చెప్తున్నా అది. సో మరి ఏంటి సార్ TET నోటిఫికేషను కొన్ని ఛానల్స్ వాళ్ళు కానీ నవంబర్ పదవ తారీఖున ఎంతవరకు నేను మీరు వాస్తవంగా చూసుకోండి, మనకి డిఎస్సికి కన్వీనర్ గారు ఉన్నారు, TET కూడా కన్వీనర్ గారే ఉండాలి అని మీకు చెప్పానా లేదా? దయచేసి వీడియో ముందు చూసుకోండి, మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. అదేనా టెట్కి కన్వీనర్ కావాలి. TET కన్వీనరు మేబీ నాకు తెలిసి ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అటు ఇటు పడతారు. సో ఇది వచ్చిన తర్వాత వారు చూడండి, ఈ గతంలో జరిగినటువంటి TET నోటిఫికేషన్లో ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి ఫస్ట్. అవన్నీ చూసుకున్న తర్వాత సో ఇక్కడ ఎన్ని రోజులు సమయం ఇవ్వాలి, అసలు సమయం ఇవ్వాలి అంటే టీసీఎస్ వాళ్ళ దగ్గర స్లాట్స్ అనేవి ఉన్నాయా లేదా, నిజంగా డిసెంబర్లో స్లాట్స్ ఉన్నాయా లేదు, ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెడతాం కదా, ఆఫ్లైన్లో పెడతా, ఇవన్నీ చాలా సిస్టమేటిక్గా ఉంటాయండి. అదే ఎవరో పెడుతున్నారు నవంబర్ పదవ తారీఖు నోటిఫికేషను, నవంబర్ పదవ తారీఖు నోటిఫికేషన్ వస్తుంది. ఏమంటే నవంబరు నేను గతంలో కూడా మీరు చూడండి, మీకు ఇంచుమించుగా అయితే ఇంచుమించుగా నవంబర్ పదకొండు నుంచి పదకొండు పద్నాలుగు లోపు ఇదే చెప్పా, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోద్ది. సో అక్కడి నుంచి ఒక నలభై రోజులు నలభై ఐదు రోజులు వేసుకొని డిసెంబర్ చివరి వరకు అన్నాం. సో ఇప్పటి వరకు అయితే కనుక ఏది రాలేదు. ఒకవేళ వస్తే డిసెంబర్ ఇరవై అనుకుని, డిసెంబర్ మీరు డిసెంబర్ ఇరవై అనుకుని ఎగ్జామ్ అనుకుని మీరు ప్రిపేర్ అవ్వండి, అర్థమైందా? సో అలాగని నేను ఖచ్చితంగా ఈ నవంబర్ పదో తారీఖు వస్తుందని చెప్పట్లా, చాలామంది పెడుతున్నారు, నాకు వాట్సాప్లో పెట్టారు. కానీ నాకున్న అంచనా ప్రకారం అయితే కనుక ఈ డిసెంబర్లో జరగడం, సో ఒక వంతుగా జరగచ్చు, జరగకపోవచ్చు. జరగకపోవడానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి, అదుందా? మరి స్పెషల్ DSC అన్నారు. స్పెషల్ DSC అనేది జనవరి ఒకటో తారీఖున పెట్టేశారు. జనవరి ఒకటో తారీఖుని ఇవ్వరండి, అదుందా? సో స్పెషల్ DSC అనేది నాకు తెలిసినంత వరకు కూడా జనవరి రెండు మూడు వారాల తర్వాత ఇస్తారు. రెండు మూడు వారాల తర్వాతే ఎగ్జామ్ అయితే కనుక మార్చి దాటేస్తారు, అంతేగాని వెంటనే ఇవ్వరు. సో ఆ తర్వాత మనకి జనరల్ DSC అనేది ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ జనరల్ DSC ఉంటారు. కాకపోతే అక్కడున్న ప్రస్తుతం ఈ మెగా డిఎస్సిలో ఉన్నటువంటి ఈ పోస్టులో కూడా ఏం చేస్తారు, క్లస్టర్ విధానంలోకి వెళ్ళి క్లస్టర్ టీచర్లు వెళ్ళారు. ఇది చాలామందికి తెలియదు ఈ విషయాలు. అదేనా? మీకు ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానంటే సో మార్నింగ్ నుంచి మీరు అప్డేట్ ఇవ్వలేదు సార్, ఏదైనా అప్డేట్ సమాచారం వస్తేనే నేను ఇస్తాను, లేకపోతే ఇవ్వనండి. అదేవిధంగా మీకు ఎవరో దయచేసి చూడాలనుకున్నటువంటి వాళ్ళు చూడండి. ఎవరు మీరు తల్లిదండ్రులు చూసారనుకో, లేదు వాళ్ళ హస్బెండ్లు చూసారనుకోండి, నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. కొంతమందికి లోక జ్ఞానమే ఉంటుంది కానీ చదువు మీద జ్ఞానం ఉండదు. అదే చదువు మీద జ్ఞానం ఉండదు, లోక జ్ఞానం సంపాదిస్తారు వీళ్ళు. మరి ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, చెప్పిన ప్రతి విషయాన్ని పాయింట్ టు పాయింట్ అంతా అర్థం చేసుకోండి. స్పెషల్ DSC అన్న, ఏ స్పెషల్ DSC వాళ్ళకి ఈ రత్నం సార్ తప్పితే మీకు స్టేట్లో ఎప్పుడైనా ఎక్కడైనా అసలు ఈ స్పెషల్ DSC సంబంధించి ఎవరు ఇవ్వరు. నేను అంత అద్భుతంగా స్పెషల్ DSC వాళ్ళకి ఒక వాట్సాప్ బ్యాచ్ అండి, వాట్సాప్ బ్యాచ్ చదువుకుంటున్నారా కదా, చాలామంది చదువుకునే వాళ్ళే కదా, నేను చెప్తున్నా వాట్సాప్ బ్యాచ్ అంటే నీకు టెక్స్ట్ పుస్తకాలలో ఉన్న, నీకు సిలబస్లో ఉన్న లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఉంటుందండి, ఎక్స్ప్లెనేషన్ ఉంటారు, నోట్స్ చక్కగా ఇస్తారు, నీకు జాబ్ వచ్చే వరకు. అలాగే S A P E school assistant physical education P D ఎంత అద్భుతంగా నేను చెప్తున్నా మీకు. మన గ్రూప్లో ఆల్రెడీ వాళ్ళకి షెడ్యూల్ కూడా ఇచ్చే, SAPE వాళ్ళు ఉంటేనే, లేకపోతే నేను చేసేది ఏమీ లేదు. లేదంటే పలానా చోటన కోచింగ్ వెళ్ళిపోతాం, అక్కడ లక్ష రూపాయలు ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టి పెట్టే ఏం పర్లే, నీకు అలవాటు అయిపోయిందిగా, నువ్వు మానలేవు. అర్థమైందా? నీకింత నీతి నిజాయితీగా చెప్పేవాడు ఎవడో దొరకడు. సో అది మీరు ఆలోచన చేసుకోండి. సో నోటిఫికేషన్ అయితే కనుక నవంబర్ పదని ఇంతవరకు మనకి గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా రాలా. కాకపోతే ఇక్కడ TETలో మార్పులు అయితే వస్తున్నాయి. అదేవిధంగా TETలో మార్పులు అయితే కనుక ఖచ్చితంగా వస్తున్నాయి, ఇది మాత్రం వాస్తవం, నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు. TETలో ఈసారి మ్యాథమెటిక్స్ వాళ్ళకి అరవై మ్యాథ్స్ అరవై మార్కులు కంటెంట్ పెట్టాలనుకున్నారు, అది ఎంతవరకు అనేది చెప్పలే. అప్పటికప్పుడు పెట్టేసి మీరు రాసేయండి అంటే కనుక అభ్యర్థులు మళ్ళీ నష్టపోతారు. అర్థమైందా? అభ్యర్థులు మళ్ళీ నష్టపోతారు కాబట్టి వాళ్ళకి టైం తీసుకుంటుంది. రెండోది ఇక్కడ సైన్స్ వాళ్ళకి, ఫిజిక్స్ బయాలజీ వాళ్ళకి కూడా వాళ్ళకి మ్యాథ్స్ నుంచి మినహాయించాలని చూస్తున్నారు. ఒకవేళ మంచిదే ఇలాంటివన్నీ చేస్తే, ఇవన్నీ మనకి గవర్నమెంట్ చెప్పాలి. అంతేకాని వాట్సాప్ ఛానల్లో వాటిల్లో వీటిలో ఎవరెవరో ఈ పరికమాలలో పుస్తకాలు అమ్ముకునే బ్యాచ్ కూడా ఉంది. అదేనా? పుస్తకాలు అమ్ముకునే వాళ్ళందరూ వాళ్ళ వీడియోలు అమ్ముకుంటారు పుస్తకాలు. ఏమో నేను పుస్తకాలు నేను అమ్మట్లే, అదేందే మీరు అనుకోవచ్చు పుస్తకాలు మీరు, నేను ఎప్పుడు పుస్తకాలు నేనేం అమ్మలా, అదేందా? మీకు కావాల్సింది గ్రూపులో ప్రాక్టీస్ ఇస్తున్నా అంటే పుస్తకాలు అమ్ముకుని, రెండు వాళ్ళ వీడియోలు అమ్ముకుని, వీడియోలు అమ్ముకోవడం కాదు, ఓకే బిజినెస్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, నేనేం కాదంట్లా. కానీ అభ్యర్థులకు వాస్తవ విషయాలు ఎవరు చెప్తున్నారో ఆలోచన చేసుకోండి, అదేవిధంగా. సో ఇది ఇక్కడ అమ్ముకునే వాళ్ళు ఎక్కువగా ఎవరో కాదండి, గవర్నమెంట్ ఉపాధ్యాయులే. అదేవిధంగా గవర్నమెంట్ ఉపాధ్యాయులు అమ్ముతున్నారు, వాళ్ళు మీరు చూసుకోండి, తప్పేం కాదు, అంత పలకరించుకోండి, ఆ బ్యాచ్లో ఉంటారు.
ఇక TETకి మన బ్యాచ్ వాళ్ళ షెడ్యూల్ అండి. అక్టోబర్ పదిహేను ఈరోజు, అక్టోబర్ పదహారు రేపు. ఆల్రెడీ నాలుగు రోజుల క్రితం ఇచ్చిన షెడ్యూల్ ఇది. అక్టోబర్ పదహారు సెవెంత్ క్లాస్లో మురుగునీటి కథ, అలాగే బలం పీడనం గురించి, ఘర్షణ గురించి, నేలబొగ్గు, పెట్రోలియం, కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు, అలాగే ఎయిత్ క్లాస్ బయాలజీ కణ నిర్మాణము, విధులు, సూక్ష్మజీవులు, స్నేహితులు, సూక్ష్మజీవులు, స్నేహితులు, శత్రువులు, పంటలు, ఉత్పత్తులు, యాజమాన్య పద్ధతులు. ఇవి రేపు మ్యాథమెటిక్స్, బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళకి ప్రాక్టీస్ అండి. అర్థమైందా? ప్రాక్టీస్ రేపు ప్రతి టాపిక్ మీద ఈ మురుగునీటి కథ మీద ఒక ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది, బలం పీడనం మీద ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది, ఘర్షణ మీద టెస్ట్ ఉంటుంది, నేలబొగ్గు పెట్రోలియం మీద టెస్ట్ ఉంటుంది, కృత్రిమ దారాల మీద ప్లాస్టిక్ల మీద టెస్ట్ ఉంటుంది, నెక్స్ట్ కణ నిర్మాణం విధుల మీద టెస్ట్ ఉంటుంది, సూక్ష్మజీవులు, స్నేహితులు, శత్రువులు వీటి మీద టెస్ట్ ఉంటుంది, పంటల ఉత్పత్తులు, యాజమాన్య పద్ధతుల మీద టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇన్ని టెస్టులు రాయాలి. సో కామన్గా అందరికీ సైన్స్ అందరికీ ఏంటంటే ఇంగ్లీష్ గ్రామరు, సైకాలజీ అందరికీ వస్తాయండి. ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చా, షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ప్రాక్టీస్ ఉంటారు. సో అలాగే ఇక్కడ సైన్స్ మెథడాలజీ, మ్యాథమెటిక్స్ మెథడాలజీ రేపటితో కంప్లీట్ కంప్లీట్ అయిపోతుంది. అర్థమైందా? సో ఇక్కడ కంప్లీట్ చెయ్యాలి. ఇది టాస్క్ అండి, ఇది టాస్క్. ఈ టాస్క్ ఎంత హార్డ్ వర్క్ నేను చేస్తా. సో ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళకు కూడా రేపు ఎస్జిటి వాళ్ళకు కూడా సేమ్ ఇందులో ఉన్నటువంటి సైన్సే వాళ్ళకు వెళ్తాయి. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి సైన్స్ వెళ్తుంది, మ్యాథమెటిక్స్ మెథడాలజీ ఎస్జిటి వాళ్ళకి వెళ్తాయి, ఇంగ్లీష్ గ్రామర్, సైకాలజీ ఇవన్నీ కామన్ ఎవ్రీడే అందరికీ ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ గ్రామర్ చేయాలి. నెక్స్ట్ సైకాలజీ అనేది కామన్గా ప్రతి ఒక్కరు చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా అందరికీ ఇలాగే తెలుగు వాళ్ళకి తెలుగు ఇచ్చా, సో మిగతా ఎస్జిటి వాళ్ళకి ఎస్జిటి, అందరికీ షెడ్యూలే ఉంటుంది. హిందీ వాళ్ళకి రాష్ట్రంలో ఏదో పెద్ద కోచింగ్ సెంటర్ అది ఉంది ఇది ఉంది రకరకాలుగా చెప్పుకున్నారు. ఏళ్ళ నిజంగా శుద్ధ దండగా హిందీ హిందీ అభ్యర్థులు మీరు ఆలోచన చేసుకోండి. అంటే కనీసం చదవడం కూడా చేత కాదు. వీడు పుస్తకాలు బ్యాగ్ కట్టుకుని ఎక్కడో ఉంది సార్, అక్కడ ఉంది సార్, ఎక్కడ ఉంది సార్ అని పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. వీడు. కనీసం శుద్ధ దండగా. మరి నువ్వేం చదువుతున్నావు ఏంటో అది నీకే తెలియాలి. అదేవిధంగా ఉన్నదే చెబుతున్నా, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నీకు ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్లియర్గా ఎవడో చెప్పడం, ఉన్న వాస్తవాన్ని చెబుతున్నా. ఇంకొక విషయం అండి, దయచేసి నా రిక్వెస్ట్ కూడా అర్థం చేసుకోండి. చాలామంది మీరు వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు, రేపు ఆ వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు మీరు నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని, నేను స్పెషల్ ఎడ్యుకేషన్, నేను SAPE, నేను ఎస్డిటి, నేను తెలుగు, మ్యాథ్స్, సైన్స్. నువ్వు నిజంగా హార్డ్ వర్క్ అభ్యర్థి అయితేనే జాయిన్ అవ్వు. నువ్వు హార్డ్ వర్క్ చేయలేకపోతే, రోజుకి నాలుగు గంటలు కూడా గ్రూప్ కేటాయించకపోతే, రోజుకి నాలుగు గంటలు కూడా నువ్వు పుస్తకాల మీద దృష్టి పెట్టకపోతే, నువ్వు నిజంగా డిఎస్సి అభ్యర్థివో కాదు అన్నది నీ తల్లిదండ్రులను అడుగు చెబుతారు, నీ గురువులను అడుగు నీకు చెబుతారు. రోజుకి నాలుగు గంటలు కూడా నువ్వు పుస్తకాలు పట్టుకోకపోతే నువ్వు అసలు ఏ రకమైనటువంటి వ్యక్తివి, ఏ రకమైన మనిషివి అన్నది నీకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, పోస్టులు ఏంటి సార్ పదివేలు అన్నారు అక్కడని, పదివేలు అని నీకేమైనా రాసి చెప్పారా ఎవరన్నా? పదివేలు అని నీకేం చెప్పారా? చెప్పలేదు కదా. సో సుమారుగా స్పెషల్ DSC ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇక్కడ రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళని వీళ్ళని అందరినీ క్యారీ ఫార్వర్డ్లో ఉన్నటువంటి పోస్టులు అన్నీ కలుపుకొని ఇవ్వచ్చు. అదేవిధంగా స్పెషల్ డిఎస్సితో కలుపుకుని సుమారుగా అయితే కనుక నేను మీకు నినగాక మొన్న కూడా చెప్పా, తొమ్మిది వేలకు పైగా ఎనిమిది వేలు ఏ పోస్టులు ఉన్నాయి ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పా. నాకు ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడ రిటైర్డ్ అవుతున్నారు, ఏ ఏ ఏరియాలు రిటైర్డ్ అవుతున్నారు అన్ని విషయాల్ని పూసకు గుచ్చినట్లుగా ప్రతి విషయాన్ని చెప్పా. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదండి. ఉన్నదే నేను ఈ రత్నం సార్ ఉంటే ముఖం మీదే చెప్తాడు ప్రతి విషయాన్ని, గుర్తుపెట్టు.